రావద్దు. ఆ?
మీ ఇంటి రావద్దు. మీ ఇంటి పారేస్తా.
పారే, మా ఇల్లుని పారే.
మీ ఇల్లు పారేస్తా. మీ నాన్నమ్మ పారేస్తా.
మా గిన్నెలు పారే.
మీ గిన్నెలు పారేస్తా. మీ అమ్మ పారేస్తాను.
మా అమ్మ ఆడుంది, తన్నుతుంది పట్టుకొని నిన్ను.
మీ అమ్మని పారేస్తాను.
ఏడ పారేస్తావు మా అమ్మను?
మీ అమ్మని వాడ పారేస్తాను.
ఏడ పారేస్తావు? మా అమ్మ తన్నేస్తుంది నిన్ను.
మీ అమ్మ తన్నేస్తుంది. మీ అమ్మ లేదుంది. మీ అమ్మ ఏమి తిన్నది?
మా అమ్మని ఏం సంగతి? మా అమ్మ నా దగ్గర ఉంటుంది.
మీ అమ్మ గిట్టలు తొండలో ఎత్తుతా మీ అమ్మ.
యా సందులో ఉంటుంది మా అమ్మ? అత్త అయిపోయినావే బాగా.
అత్త ఆపేస్తే ఏమి? నీ డోరుంది, మీ కారుంది, నువ్వేం చేస్తావు? కారు పారేస్తా.
పారే, నాకు పారే, నేను తీసుకుంటాను. నా కారు పారే, నా బండి పారే.
నీకేమి నా పెట్టి పెట్టిందా?
ఏం పెట్టి పెట్టినావు నువ్వు నాకు? ఏం పెట్టినావు నువ్వు నాకు?
నువ్వేం పెట్టావు? నాకేమి పెట్టావు? మీ డోరుంది, కారుంది, పెట్టావు.
అద్ద టీవీ పెట్టినా, బీరువా పెట్టినా, గ్యాస్ పెట్టినా.
నీకేమి చేస్తావు?
అన్నీ నాకే కావాల, నీకేం నేను.
నీ పాట కూడా పాటేస్తా.
నా పారే, అన్ని పారే, తీసుకుంటా. తీసే, అన్ని తీసుకుంటా, పారే.
ఏం చేస్తావు మన్నా?
ఏమన్నా చేసుకుంటా, నా ఇష్టం అది. నువ్వెవరు మాట్లాడేది?
మీ అమ్మ.
ఎవరు మాట్లాడేది నువ్వు?
నువ్వేం పాటేదే?
నేనే మాట్లాడేది, ఎవరు మాట్లాడతారు నిన్ను?
మీ అమ్మ రానుంది.
మా అమ్మ దాడుంది.
మీ అమ్మ కథ.
మా అమ్మ కథ ఏం చెప్తావు?
మీ అమ్మ సొంతలో ఉంది.
మా అమ్మను ఏమన్నా అన్నావనుకో, ఆ ముక్కు కోసి సున్నం పెట్టేస్తా.
మీ అమ్మని కట్టేస్తా.
కత్తరిస్తే నీ ముక్కు కత్తరిస్తా, ఇట్లా ఇట్లా కత్తరిస్తా నీ ముక్కు.
నిన్ను కూడా కట్టేస్తా.
ఎట్లా కత్తరిస్తావు నువ్వు నన్ను?
నీ పాటం కల.
ఏమి నీతో పెద్ద తలనొప్పి అయిపోయిందా నాకు ఆ రోజు?
మీ కాళ్ళతో ఏమి? మీ డోరు పడేస్తా, మీ కారు పడేస్తా, మీ మంచం పడేస్తా, మీకేమి?
అన్ని పారేయి నావి, నేను ఏరుకుంటాను. పారేయి ఇక్కడ, పారేయి, పారేయి, పారేయి. ఈ.
నీకు పీతలు రావు. నాకు నాన్నకి పీతలు వస్తాయి.
పైసలు వస్తే అన్ని పారేస్తావా?
పీతలు వస్తే ఇది పెట్టుతాను దూరు. మన ఏం చేసావు? నీ కథ ఏమి?
నా కథ బ్యాంకులో వేసుకుంటా అన్ని. నా కథ ఏమి బ్యాంకులో వేసుకుంటా, సంపాదించుకుంటా.
నీ కథ ఏమి? నాకు నా కథ తీరి. మీ కూతురుంది, మీ నాన్న ఉన్నారు.
మా నాయన లేడు, మా నాన్న పైకి పోయినాడు, దాని గోడెక్కి మా నాన్న.
మీ అమ్మకి ఏం పెట్టి పెట్టింది?
ఏం పెట్టాలి మా అమ్మకు? బో పెడతా మా అమ్మకు.
మీ అమ్మకి, మీ అమ్మ తొంటలో దూరుతుంది.
యాడ దూరుకొద్దాడు? మా అమ్మకు బో పెడతా నేను, మా అమ్మకు నీళ్ళు ఇస్తా, మా అమ్మకు కూర పెడతా.
మీ అమ్మకి కమ్మలు వస్తాయి.
కమ్మలు.
మా అమ్మ కమ్మలు ఉన్నాయి, మా అమ్మ కడియాలు ఉన్నాయి, మా అమ్మకు అన్ని కొనిస్తా. నువ్వెవరు అడిగేకే?
మా అమ్మ నీకు, నేను అమ్మకి కమ్మలు చూసినట్టు మీకేమి? మీకు మీ అమ్మ తొంటలో దూరుతుంది.
ఆ, దూరుతావు నువ్వు, మిమ్మల్ని కూడా దూర్చేస్తా మంచం కింద.
మీ అమ్మని కూడా దూరేస్తా. మీ నాన్నమ్మ గారు కూడా, నువ్వు కూడా దూరేస్తా నేను.
ఆ, దూరుతావు.
నీ కథ ఏమి?
నీ కథ ఏమి?
నా కథ ఏమి లేదు. కథ మీ అమ్మ దూరుతుంది నీకు. మొన్న ఏమి చేస్తావు? మొన్న మీ నాన్నమ్మ వచ్చింది, మీ నాన్నమ్మ కోసేస్తాను, గొంతుకాయ కోసేస్తాను, మిరకాయ కోసేస్తాను, నన్ను పెట్టేస్తాను అంటావే?
ఆ, అవును అంటాను, నా ఇష్టము. నువ్వెవరు అడిగేకే?
మీ ఇష్టమైతే మీ అమ్మకు బొక్కలో దూరుతుంది.
మా అమ్మని బొక్కలో ఎందుకు దూస్తావు నువ్వా?
మీ అమ్మ రారండి, మీకు మీ గోరు రారండి, నీకు ఏమి? ఏమి?
నా ఇష్టము, నాది అన్ని.
మీ ఇష్టం.
నా ఇష్టం, నా ఇంట్లో ఉంది, నా ఇంట్లో ఉంది, నా ఇష్టము.
మీ ఇష్టం అయితే ఏం చేస్తావు?
ఏమన్నా చేసుకుంటా, నువ్వెవరు అడిగేదానికి?
మీ అమ్మకి కమ్మలు వస్తాయి, మీ అమ్మకి ఫోన్ వస్తాయి.
మా అమ్మకు ఫోన్ కొనిస్తా, కమ్మలు కొనిస్తా, టీవీ కొనిస్తా, మంచం కొనిస్తా, బెడ్ కొనిస్తా, దుప్పటి కొనిస్తా, అన్ని కొనిస్తా.
నీకేమి కథ? నిన్ను పారేస్తా.
యా పారేస్తావు? మీ నాయన మీ అమ్మని ఎత్తి బయట పారేస్తా.
మీ నాన్న పారేస్తా. అది గొంతులో పారేస్తా మీ నాన్నని.
మా నాన్న గుంతలో ఉండాలిలే. ఆల్రెడీ మా నాన్న గుంతలో ఉన్నాడు.
మీ నాన్న ఏది అంటే, మీ నాన్న దూరుతారు గొంతులో.
మా నాన్న వచ్చి గుంతలో పెట్టేసిన ఎప్పుడు. ఇంగుండేది మా అమ్మ ఒకటే. మా అమ్మకు బాగా చూసుకోవాలా, మా అమ్మకు బో పెట్టాలా, మా అమ్మకు నీళ్ళు ఇయ్యాలా.
మీ అమ్మకి నీళ్ళు ఇస్తే ఏమి?
ఇస్తే ఏమి ఇయ్యే?
నాకు నీ తాకు మన అమ్మాయి ఉంది.
బా, నీకు మీ అవ్వ ఉందా?
మీ నాన్న ఉంది. మీ తాతలు ఉన్నారు.
మీ నాన్నలు ఉన్నారు. నీ కత్తి ఏమి?
నాకంత ఏమీ లే. ముందు నువ్వు దా.
ముందు మా యవ్వంది చూపిస్తాను. మా యవ్వంది, మీ నాన్న ఉన్నారు.
మా ఉంది, మీ నాన్న ఉన్నాడంట ఆడ.
నువ్వేం చేస్తావు ఇంకా?
ఏమి చేయను నేను.
మీ నాన్న ఉన్నారు.
చెప్పేది విను.
మీ నాన్న పెట్టి పెట్టింది నీకు, మీ కత్తి ఏమి?
మా నాన్న పెట్ట.
మీ నాన్న ఏమి? మీ నాన్న తీసుకొని
మా నాన్న సంపాదించిందే నాకంతా. మా నాన్నే నాకు ఇచ్చినాడు, మా నాన్నే పెట్టినాడు.
మీ అవ్వకి చీర కొనిస్తావు, కింద పెట్టరు, చీర కట్టేస్తావు.
మా అమ్మకి చీర కొనిస్తా.
మీ అమ్మకి చీర కొనిస్తావు.
మా అమ్మకి చీర కొనిస్తా, నువ్వెవరు అడిగేకే?
ఎవరు అత్తావు?
అవును, అంటాను నేను.
మీ అమ్మ
నేనేమి చేయను.
నువ్వేం చేస్తావు? ఇది అన్నావు. మీ అమ్మ చేసి చీర కొనిస్తావు.
చూపి చీర, చీర చూపి. యాడుందో చీర?
ఏముంది? మీ అమ్మ
ఏ చీర ఎత్తు, చీర కూడా ఎత్తు, యాడుందో చీర కూడా ఎత్తు, ఇంకోటి ఎత్తుకో. అది ఎవరిది చీర? ఆడ చూపి.
మీ అమ్మ తింది, నా అమ్మ తింది, నేను కొనిస్తాను. నువ్వేం చేస్తావు?
ఇది నా చీర, నాది ఇది.
మీ అమ్మ చీర కొనిస్తా. మీ అమ్మ పంతం కొనిస్తా. నువ్వు మీకు పంతం కొనిస్తా. మీకేమి చేస్తావు?
మేము చీర కొనుక్కుంటాము, మేము రైకులు కొనుక్కుంటాము. ఎవరిది ఇది? నాది ఇది. మాది చీర.
కింద పెట్టు.
కింద పెట్టను నేను.
కింద పెట్టు.
పెట్టను, నాది చీర చూడు. మీ అమ్మది కాదు ఇది, నాది. ఇంద పాప, నాది చీర.
అదంతా పెట్టి కింద.
నేను పెట్టను కింద, నా చీర ఇది. ఇద్దో, ఇంత తీసుకుందిరా అప్ప, ఇందా తీసుకుందిరా, నీ చీర లేరా.
ఏం అన్ని అలిగి ఇచ్చేస్తున్నావా?
అన్ని ఇచ్చే, నా వస్తువులు నాకు ఇచ్చే, అన్ని ఇచ్చే. ఇది కూడా నాదే, ఇచ్చే.
కింద తీస్తాను.
ఈ బళ్ళు నాదే, ఈ చీర నాదే, అన్ని నావే. ఏ బళ్ళు, నువ్వు వినరా నా మాట, వాని మాట
అయ్యో, యుద్ధానికి పోతున్నావా?
ఏ బల్లుగా రారా, నా మాట ఇందిరా.
పో, నాకు వద్దు ఇది.
దా దా.
మీ బోళ్ళని బాధ మీకేమి?
ఆ కోతి నేనే నాన్న తీసిచ్చింది, నేనే తీసిచ్చింది నీకు.
నువ్వు కూడా వాళ్ళ కొడుకువే కదా.
ఏయ్, మీ నాయన నువ్వు మీ అమ్మ బయట పోండి, వెళ్ళిపోండి బయట.
మీ నాన్న ఏమి మీ కోతిని దాచిపెట్టారు.
దాచిపెట్టుకో నువ్వు మీ నాయన వెళ్ళు బయట.
మీ అమ్మ, మీ అమ్మలు,
మా అమ్మ నేను ఉంటా, మీరే మీరు వెళ్ళండి.
మీ అమ్మ అత్త చేస్తారు. మీ అమ్మని బాధ.
నిన్ను పారేస్తాడటవా?
మీ అమ్మను తాగరా సుజయ్, వాళ్ళ అమ్మను బారేస్తా తీరా తీ, వాళ్ళ అమ్మను బారేస్తా బయట తీ, పారేస్తా మీ అమ్మను.
ఎందుకు అడుగు, ఎందుకు అడుగు.
మీ నాన్నమ్మ నిన్ను బాధ.
మీ నాయన్ను మీ అమ్మను నిన్ను ఎత్తి అవతల ఇసిరి పారేస్తా.
మీ చోటు మీ చేతి కూడా బాధ.
మా చీర పారేస్తా, తన్నేస్తా నిన్ను.
మీ సంపంతం కూడా బాధ. మన ఏం చేస్తావు? నీ చేతి కట్టేస్తా.
కట్టి నా చేతులు ఎట్లా కట్టేసేది? ఏది
ఇందా
నా చేతులు కట్టేస్తాడంట. ఎత్కరా, అదే ఎత్కరా, ఎత్కరా. అది వద్దులే పాప, అదే ఉంది, ఎత్కరా.
ఎత్తుకుపోయి ఎత్తుకో.
అచ్చి చేస్తావా? చెప్పు.
చేయను అత్తి చేయనప్ప, నేను చేయనప్ప అత్తి, నేను ఉంటాలే గమ్మున, నేనేం అత్తి చేయను. సరే.
కట్టేసావులే నాని, గట్టిగా కట్టేసావులే.
గుండెకాయ,
గొంతుకాయ కట్టకూడదు, కొట్టకూడదు.
గుండెకాయ.
సరే వదిలే.
గొంతుకాయ కూడా కట్టేస్తావా? ఓయమ్మ, ఊరేసేస్తావా? ఓయమ్మ, ఓయమ్మ, గొంతుకాయ వచ్చేసమ్మా.
పడిపోయి నాని కింద.
రా నా బిడ్డ కట్టేస్తాండవా?
నువ్వు లేస్తున్నావు.
నా బిడ్డ కట్టేసి ఊరికే ఉంటాను నేను.
నీ బిడ్డని నేను కూడా, నిన్ను కూడా కట్టేస్తా.
నిన్ను కూడా
నిన్ను కట్టేస్తే నేను కూడా కట్టేస్తా. ఏం నీ కథ?
పంతం తిట్టా, నువ్వు దాటిపోతావు. మన
నువ్వెళ్ళు.
జారిపోతావు.
నువ్వేం తింటావు? మన
నువ్వేం తింటావు? గడ్డి తింటావు ఏమన్నా?
గిట్టు తింటాను. ఏమన్నా ఓ గిట్టు తింటావా?
మీ నాయన తప్పచ్చి పెట్టినాడా?
మన ఏం తింటావు? నిన్ను కూడా కట్టేస్తా.
కట్టేస్తావా?
ఇద్ద కట్టే. అవును. ఓయమ్మ,
ఇంకోటి.
దాడా అవుతాను ఇద్ద కట్టి కట్టేసినావులే.
అరే తమ్ముడా, ఓ తమ్ముడా.
అది వద్దులే, ఇంకా అది వద్దులే, అది చాలు.
దాడుంది రవ్వకాడ.
ఇదో టవాలు.
ఇచ్చి పెట్టు.
పెట్టినా.
నువ్వు కట్టేయడానికి చేతులు కూడా అట్లా పెట్టాలా?
ఉండు.
ఉండు, ఏందో గుచ్చుకుంటుంది.
నువ్వేమి తేస్తావో నేను ఇడిపించుకునేసిన పో. మో వాడిని పంపించే ఇంట్లో నుంచి బయట గడేసే.
ఏ ముత్తవకి అట్లా చేయకూడదు, నొప్పి పెడుతుంది.
నీ గొంతుకాయ పెట్ట బాగా.
పెరికేస్తాడు నీ గొంతుకాయ.
నీ గొంతకాయ.
గొంతుకాయ.
మీ నాన్న ఉండరు.
మీ నాన్న ఉండరు, వాళ్ళ నాయన లేదులే పైకి వినాడా.
అయ్యయ్యో ముత్తవ ఏడుస్తోందిరా నానా, పాపం నాన్న, తీసే నాన్న, ముత్తవ ఏడుస్తోంది పాపం కదా.
తీసేపు పాపం కదా.
పో పాపం, నొప్పి పెడతాంది పో.
నీ గొంతు చేసేస్తారు.
సరే సరే పో, ముత్తవకు నొప్పి పెడుతుంది, తీసే పో, ఏడుస్తుంది పో. ఉండు ముత్తవ కాపాడుతా అని చెప్పు. తీసేసావా?
ఏమే మీ నాయన నువ్వు అతి చేసేదే, పోతా ఉండండి ఇంట్లోంచి బయట.
అది కూడా తీసే ఆట వాళ్ళు కూడా. నాని మాట్లాడకని చెప్పు, సైలెంట్గా ఉండు నాని అని చెప్పు నాన్న.
ఎందుకు పడతావు?
సైలెంట్గా ఉండు నాని, అతి చేయకని చెప్పు.
నువ్వు మీ నాయన వెళ్ళండి బయట, అత్తి అయిపోయినారు. ఏం అత్తి? నాని అత్తి చేస్తా నేను.
అంటే తింటావా?
ఓయమ్మ
అతి తెత్తావా?
ఓయమ్మ స్వామి, ఓయమ్మ ఓయమ్మ
ఏం కాసు
ఓయమ్మ.
అయ్యయ్యో నానికి కూడా తీసే నాన్న, పాపం నొప్పి పెడుతుందంట, నానికి నొప్పి పెడుతుందంట, తీసే నానా. ఓయ్ తీసే నానికి, తీసే చేతికి కట్లు తీసే చేతికి.
ఏ నీ చేతులు కట్టేయకూడదా? మమ్మల్ని కట్టేస్తే నిన్ను కట్టేయమా మేము? నిన్ను కట్టేయమా?
తప్పించుకో, పరిగెట్రా పరిగెట్రా, ముత్తవ దగ్గరికి పరిగెట్రా, పరిగెట్టి వెళ్ళిపో, తప్పించుకో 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 తప్పించుకో.
కట్టేస్తా, నీ చేతులు కట్టేస్తా, నీ చేతులు కట్టేస్తా. నువ్వే మమ్మల్ని కట్టేసేది?
తగులుతుంది తీ.
అయ్యో లే లే, తప్పించుకునేసమ్మా. వెళ్ళిపోయి వెళ్ళిపోయి రే, వెళ్ళిపోయిరా. ఓయమ్మా వెళ్ళిపోయినారా?
చిన్నగా చిన్నగా, అట్లా ఉయ్యకూడదు నాన్న, ఎంగిలి తప్పు, అట్లా ఉయ్యకూడదు పెద్దవాళ్ళ మీద.
తగిలింది.
అవ దగ్గరికి పో, అవ రుద్దుతుంది పో, తల రుద్దుతుంది పో, అవ పో ముత్తవ
వచ్చేరా.
నువ్వేమి తెస్తావో ఇంకెళ్ళండి ఇంట్లోంచి బయట, బో తినేసినారు, వెళ్ళండి వెళ్ళండి ఎల్లు.
దగ్గరికి వెళ్ళు. ఓకే నాని గుడ్ నైట్ అని చెప్పి, ఇంకా గుడ్ నైట్ చెప్పే బజ్జుందాం.
అయ్యో
నువ్వు అత్తి, మీ నాయన అత్తి, మీ తాత అత్తి.
మీ
నువ్వు అత్తే, మీ నాయన అత్తే, మీ తాత అత్తే, ఆ? మీ అవ్వ అత్తే, అందరూ అత్తే. మీరు అత్తినా మీ ఇంట్లో వెళ్ళిపోండి, పోండి మీరు.
బజ్జుందాం, గుడ్ నైట్ చెప్పినా నానికి. తనిషు, ఓయ్, బజ్జుందాం మనం, బజ్జుందాం.
ఇట్లా నీ ఫోన్ కూడా పడేస్తా.
సరే, మనం బజ్జుందామా?
ఇట్లా చెప్తా. చెప్పు పో, పడుకుందాం.
గుడ్ నైట్ అంటే చెప్పే నానికి, బజ్జుందాం పో, గుడ్ నైట్ చెప్పే.
మీ పాతం కాలం మీ నాన్న యాడున్నారు? మీ నాన్న పాతం కాలం అంటావే.
ఏంది పాతం కాలమా?
అదే ఏందో అంటాను అనమాట.
మీ నాది, మా నాది అంటావే.
ఏ, అది మాది, మా వేదాది లారీ.
మీ నాది అంటే మీ బాగా ఇచ్చి.
మా వేదాది ఆ లారీ ఇచ్చేయి.
ఇచ్చారు.
ఇచ్చేయి.
చిట్టు తప్పు అమ్మ బొమ్మలు పో.
ఏడుండాయి బొమ్మలు? మా వేద దగ్గర ఉండాయి అన్ని బొమ్మలు. ఇచ్చేయి మా వేదావి.
తగిలించుకుంటావు నాన్న, దెబ్బలు తగులుతాయి.
మా వేదాది ఇచ్చేయి బొమ్మలన్నీ.
మా పుట్టప్పుడు ఇచ్చేస్తా. మీ ఈరోజు కూడా ఇది ఇచ్చేస్తా.
అన్ని మా వేదావి ఇచ్చేయి.
ఇది ఇచ్చేస్తా, ఇది.
ఆ, ఇచ్చేయి మా వేదాది, ఇది మా వేదాది.
ఇది మాది.
అది కూడా మా వేదాదే.
నేను తన్నుతా.
అట్లా మాట్లాడకూడదు, పెద్దవాళ్ళని తన్నుతా అనకూడదు, దెబ్బలు పడతాయి నీకు.
మీ అది పడతా.
ఎందుకు బాగా చెప్తావు? ఇది మాది, ఈ చీర మాది, ఈ బండి మాది.
ఓయ్, ఓయ్.
ఇంకా బజ్జుందాం, లైట్లు ఆఫ్ చేయి, మనం పోదాం.
Bye, good night, ఎల్లు పడుకోపో.
మేము బజ్జుంటున్నాం, మేము పోతున్నాం నానా.
ఇద్దో.
ఇదిగో నేను అమ్మ వెళ్తున్నాం.
అన్ని ఎత్తుకొని తెల్లారి వెళ్ళిపో. నువ్వు మీ నాయన మీ అమ్మ వెళ్ళిపోండి.
పద పద నాన్న, రూమ్ లేకి పద, పద వెళ్దాం పద, వెళ్దాం పద.
మీ పాతం కల్లా.
సరే, లారీ తీసుకుని పద, నీ లారీ తీసుకుని వెళ్ళు, పోదాం పద.
అలా అంటున్నాడు.
పోదాం పద.
ఎల్లు, ఎల్లు, ఎల్లు.
నీళ్ళు తాగరా. నాకు నీళ్ళు.
లాల్ తాగు.
అక్కడ లేదు.
వాని బాటిల్ ఏది?
నాకు కొన్ని తెచ్చి.
ఉండు, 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 నువ్వు విరగొడతాడు.